అందరికీ నమస్కారం అండి. Welcome to my channel S R Kolatam Vlogs. ఈరోజు మనం భద్రాశైల రాజమందిరాకి చివరిగా కోలాటం స్టెప్స్ నేర్చుకుంటున్నామండి, ప్రాక్టీస్. ఇప్పుడు పిల్లలు మనకు చేసి చూపిస్తారు, మనం అలాగే నేర్చుకుందాం.
Next step one two three four, one two three four, one two three four. ఈ స్టెప్ చేసుకుంటూ స్క్వేర్లో ఉన్న వాళ్ళు రౌండ్ అవ్వాలి. Ready, one two three start go. Stop. Next step. అలా నమస్కారం చేస్తూ వన్లో లోపలికి వెళ్ళాలి రౌండ్లో. Ready, one two three start go. Stop. Next step one two three four, one two three four, one two three four. Stop. ఇలా ఈ స్టెప్ చేస్తూ వన్లు బయటకు వస్తారు, టూ లోపలికి వెళ్తారు. Ready, one two three start go. Stop. Next step one two three four, one two three four. Stop. Ready, one two three start go. Stop. Next step. Ready, one two three start go. One two three four, one two three four, one two three four. మళ్ళీ సేమ్ ఫస్ట్ చేసిన స్టెప్, ఆ స్టెప్ చేస్తూ వన్లో బయటికి వెళ్ లోపలికి వెళ్తారు, టూలో బయటకు వస్తారు. Ready, one two three start go. Stop.
Okay అండి, చూసారు కదా ఇప్పుడు దాకా పిల్లలందరూ స్టెప్స్ బాగా నేర్చుకున్నారు. ఇప్పుడు మనం ఇవన్నీ ఫస్ట్ కాడి నుంచి కలిపి చూద్దాము. Ready, one two three start go.
Next next Next. Stop.
Okay అండి, చూసారు కదా పిల్లలు ఎంతో బాగా చేశారు కోలాటాన్ని. ఇంతటితో భద్రాశైల రాజమందిర సాంగ్ పూర్తయింది. ఇప్పుడు మనం ఇదే సాంగ్ని పాట పెట్టుకుని చేసుకుందాం.
పాహి రామ ప్రభో పాహి రామ ప్రభో పాహి భద్రాద్రి వైదేహి రామ ప్రభో.
పాహి రామ ప్రభో.
శ్రీమన్మహాగుణస్తోమాభిరామ మీ నామ కీర్తనలు వర్ణింతు రామ ప్రభో.
సుందరాకార మన్మందిరోద్ధార సీతేందిరా సంయుతానంద రామ ప్రభో.